ఆంధ్రప్రదేశ్లో ఎలక్ట్రిక్ వాహనాలు కొందామనుకున్న కస్టమర్లకి మరొకసారి భారీ షాక్ అయితే తగిలిందనమాట. ఏపీలో రోడ్ ట్యాక్స్ అనేది మరొకసారి స్టార్ట్ అవడం జరిగిందండి. మొన్నటి వరకు ఏపీ ప్రభుత్వం జీవో కొత్త జీవో ఇచ్చి ఈవీ మొబిలిటీ పాలసీ ఇవ్వడం ద్వారా ఏపీలో రోడ్ ట్యాక్స్ మరియు రిజిస్ట్రేషన్ తొలగించింది. దానివల్ల ఎలక్ట్రిక్ వెహికల్ రేట్లు అనేది తగ్గడం జరిగింది. ప్రీవియస్గా జీవో ఇచ్చిన లాస్ట్ తారీఖు చూసుకున్నట్లయితే డిసెంబర్ ఏడో తారీఖు వరకు ఆ జీవో అనేది ఉంది. బట్ డిసెంబర్ ఏడో తారీఖు అయిపోవడం వల్ల ఆటోమేటిక్గా రోడ్ ట్యాక్స్ మరియు రిజిస్ట్రేషన్ అనేది స్టార్ట్ అయిపోయింది. దీనివల్ల ఒక electric scooter కాస్ట్ పదివేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల వరకు పెరిగింది. ఇక electric car విషయానికి వచ్చినట్లయితే ఒక లక్ష యాభై వేల రూపాయల నుంచి హైయెస్ట్ ఒక ఏడు నుంచి ఎనిమిది లక్షల రూపాయల వరకు electric car రేట్లు కూడా పెరగడం జరిగిందనమాట. ప్రజెంట్ ఏపీలో ఈవీ రోడ్ ట్యాక్స్ విధించడం వల్ల ప్రజల మీద ఎటువంటి ప్రభావం పడే అవకాశం ఉంది, అలానే ఈవీ మార్కెట్ మీద ఎటువంటి ప్రభావం పడే అవకాశం ఉంది, పూర్తి సమాచారాన్ని ఈరోజు మన ev kurradu live channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీరు చూస్తున్నారు ev kurradu live. మొదటిగా లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ev kurradu live channel subscribe చేసుకోండి.
మీరు ఒక electric scooter లేదా electric bike లేదా electric cycle కొందాం అనుకుంటున్నారా? కానీ మంచి వెహికల్ ఏంటో తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నారా? అయితే కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకే మన ఈవీ కుర్రాడు కోర్సులో జాయిన్ అవ్వండి. ఒక బెస్ట్ ఈవీ కొనుక్కోవడానికి కావాల్సిన నాలెడ్జ్ ని మీరే పొందండి.
సరిగ్గా ఒక రెండు వారాల క్రితం ఈవీ కుర్రాడు ఛానల్ ఒక వీడియో చేశాం అనమాట. త్వరలో ఏపీలో రోడ్ ట్యాక్స్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. ఎవరైతే ఎలక్ట్రిక్ టూ వీలర్స్ కానీ ఎలక్ట్రిక్ కార్లు కొందాం అనుకుంటున్నారో ఇప్పుడే కొనేసుకోండి. ఈ టైంలో కొనుక్కుంటే మీరు ఒక పదివేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల వరకు సేవ్ అవుతారని చెప్పి ఒక వీడియో చెప్పాం. ఇప్పుడు అదే జరుగుతుందన్నమాట. మీకు క్లారిటీగా మనకి ఈవీ కుర్రాడు కానీ ev kurradu live కానీ ఎంవీఎస్ ఆటో కానీ మల్టిపుల్ ఛానల్స్, ఎందుకంటే ఒక్కొక్క ఇన్ఫర్మేషన్ ఒక్కొక్క ఛానల్ ఇస్తూ ఇస్తూ ఉంటాం. ఈ మల్టిపుల్ ఛానల్స్ మీకు ఫాలో అవుతే కనుక డిఫరెంట్ డిఫరెంట్ ఇన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఒక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను ఇంకొక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీరు ఇన్ఫర్మేషన్ లూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. So EV Kurradu, EV Kurradu live, M V S auto Telugu channel, E V Kurradu reviews అన్ని ఛానల్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ కేస్ ఎవరైతే ఆ వీడియో చూసినట్లయితే అప్పుడే కనుక electric scooter కానీ electric car కొనుక్కుంటే కనుక ఖచ్చితంగా డబ్బులు సేవ్ అయ్యి ఉండేవారు. టూ డేస్ బ్యాక్ మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు కామెంట్ పెట్టారనమాట, మీరు చెప్పారు మే రోడ్ ట్యాక్స్ పెరుగుతుందని చెప్పి, నేను ఇలాగ మన చేతకు తీసుకోవడానికి వెళ్ళాను, వెళ్తే వాళ్ళు రోడ్ ట్యాక్స్ వేస్తారు అన్నట్టుగా చెప్తున్నారు, ఇంకా సెవెంత్ కూడా రాలేదంట బట్ అన్నారని చెప్పారు. బట్ నిన్న ఒక డీలర్ని అడిగితే కనుక ఆయన ఏమన్నారంటే మాకు సెవెంత్ వరకు కూడా ఇబ్బంది లేదు, బట్ ఎయిత్ నుంచి అయితే అప్లికబుల్ అవుతుందని చెప్పారు. ఇక్కడ రోడ్ ట్యాక్స్ ఎప్పుడైతే విధిస్తారో ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది కస్టమర్స్. సో కస్టమర్స్కి ఎలక్ట్రిక్ టూ వీలర్ రేట్లు పెరుగుతాయి. సో ఇక్కడ ఎక్స్ షోరూమ్ కాస్ట్ మీద అప్ టు ట్వెల్వ్ పర్సెంట్ అనేది రోడ్ ట్యాక్స్ విధిస్తున్నారు. సో దీనివల్ల ఒక లక్ష రూపాయల electric scooter కాస్త లక్ష పన్నెండు వేల రూపాయలు పెరిగిపోతుంది అనమాట. ఇన్ కేసు ఇంకా ఎక్స్ షోరూమ్ కాస్ట్ పెరిగింది అనుకోండి, ఇంకా ఎక్కువగా కాస్ట్ అనేది పెరిగిపోతుందంట ఈ particular road tax registration add అవ్వడం వల్ల. రెండోది కార్ల విషయానికి వస్తే కార్లలో పది లక్షల పది పది లక్షల లోపు కార్లకు ఒక రకమైన ట్యాక్స్ ఉంటుంది. అలానే పది నుండి పదిహేను లక్షల రూపాయల వరకు, తర్వాత పదిహేను ఇరవై లక్షలు, ఇలా కొన్ని కొన్ని స్లాబ్స్ ఉంటాయి. దానికి తగ్గట్టుగా ఈ particular road tax registration fees అయితే ఉంటాయన్నమాట. కార్లో లక్షల్లో ఉంటాయి కాబట్టి ఇన్ కేసు పది లక్షలు అనుకోండి, దాదాపు ఒక ఒకటి పాయింట్ రెండు లక్షల రూపాయలు రోడ్ ట్యాక్స్ అడిషనల్ గా పే చేయాల్సి ఉంటుంది. అలాగే ఓవరాల్ గా మళ్ళీ సెగ్మెంట్ వైజ్ గా స్లాబ్ల వైజ్ గా విడదీసుకోవద్దు, ఇంకా కూడా రేట్లు అయితే పెరిగిపోతూ ఉంటాయి. ఈ పర్టికులర్ రోడ్ ట్యాక్స్ పెరగడం వల్ల ఎవరైతే ఎలక్ట్రిక్ టూ వీలర్స్ కానీ ఎలక్ట్రిక్ కార్లు కొందాం అనుకునే యూజర్స్ మరొకసారి వెయిట్ చేసే వెయిట్ చేసే అవకాశం ఉంటుంది. లేదా ఎవరైనా బార్డర్ ప్రదేశాల్లో ఉంటే పక్కన తెలంగాణ రాష్ట్రం నుంచి ఎలక్ట్రిక్ స్కూటర్లు కానీ ఎలక్ట్రిక్ కార్లు కానీ కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అక్కడ తెలంగాణ ప్రభుత్వంలో రోడ్ ట్యాక్స్ రిజిస్ట్రేషన్ అనేది రీసెంట్ గానే తీసేయడం జరిగింది. ఇక్కడ ఈవీ అడాప్షన్ మీద ఖచ్చితంగా ఇబ్బంది అయితే పడుతుంది. ఈ పర్టికులర్ టైం ఏదైతే డిసెంబర్ కానీ జనవరి నెలలో రెండు వేల ఇరవై సంవత్సరం జనవరి వచ్చేస్తుంది కాబట్టి ఈవీ మార్కెట్ చాలా క్రూషియల్ టైం అనమాట. డీలర్స్ కానీ లేకపోతే డిస్ట్రిబ్యూటర్స్ ఎవరైనా కూడా బాగా సేల్ జరిగే మార్కెట్ అనమాట ఆటోమొబైల్ సెక్టర్ అన్నిటికి. ఇప్పుడు ఈ టైంలో రాష్ట్ర ప్రభుత్వం ఇలాగ జీవోని కనుక లేట్ చేయడం వల్ల ఏమవుతుందంటే మరొకసారి డీలర్స్ కానీ స్టేట్ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసిన జీవో వల్ల వాళ్ళు రోడ్ ట్యాక్స్ని కస్టమర్ ద్వారా వసూలు చేయడం వల్ల కస్టమర్లు కూడా ఇబ్బంది అయితే పడుతుంది అనమాట. ఇక్కడ ఇంకో గమనించాల్సిన విషయం అంటే జీవో ఆల్రెడీ ఈ పర్టికులర్ జీవో మీద వర్క్స్ అయితే జరుగుతున్నాయని చెప్తున్నారు. మరి ఇది కొత్తగా జీవో ఎంత ఫాస్ట్గా వస్తే అంత ఫాస్ట్గా అటు డీలర్స్ కానీ ఇటు కస్టమర్స్ కానీ ఇద్దరికి బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఏపీ ప్రభుత్వానికి ఒక విన్న విన్నపం ఏంటంటే ఆల్ ఈవీ కస్టమర్స్ నుంచి ప్రజెంట్ పర్యావరణాన్ని కాపాడాలని చెప్పి మొత్తం ఆల్మోస్ట్ అందరూ కూడా ఆలోచిస్తున్నారు. వేరే వేరే రాష్ట్రాల్లో పొల్యూషన్ అనేది పెరిగిపోతుంది, ఢిల్లీలో ఇప్పుడు తారాస్థాయి పెరిగిపోయింది, కంట్రోల్ చేయలేని పరిస్థితులకు వెళ్ళిపోతుంది. సో ఇప్పుడే ఈవీస్ని మనం ప్రోత్సహిస్తే కనుక ఇటువంటి రోడ్ ట్యాక్స్లు కనీసం మినిమం రోడ్ ట్యాక్స్ లాంటిది లేకపోతే కనుక కస్టమర్స్కి కాస్త ప్రైస్ తగ్గినట్టు ఉంటుంది, ఆ డబ్బులు మిగిల్చుకుంటామని చెప్పైనా కొంతమంది అయినా మోటివేట్ అయ్యి ఈవీకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎంత త్వరగా అయితే అంత త్వరగా ఈవీ రోడ్ ట్యాక్స్ యొక్క జీవోని ఎక్స్టెండ్ చేయాలని అయితే ఆశిద్దాం. మరి ఈవీ రోడ్ ట్యాక్స్ ఉన్నా కూడా మీరు ఎంతమంది ఎలక్ట్రిక్ వెహికల్ కొందాం అనుకుంటున్నారు, బట్ స్టిల్ రోడ్ ట్యాక్స్ పెరిగింది కాబట్టి నేను వెయిట్ చేద్దాం అనుకుంటున్న యూజర్స్ ఎంతమంది కామెంట్ రూపంలో చెప్పండి. ఇటువంటి లేటెస్ట్ ఈవీ కంటెంట్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge nature drive future.